పాకిస్తాన్కి నాలుగు వైపుల నుంచి నలుగురు పిచ్చకొట్టుడు కొడుతున్నారండి. ఒక పక్క నుంచి ఆఫ్ఘనిస్తాన్ మొట్టమొదటిగా కెలికింది పాకిస్తానే. వెళ్ళి వాళ్ళ ఎయిర్ ఫోర్స్తో అక్కడ బాంబులు వేశారు. అక్కడితో మొదలైంది దీనికి నాశనం. ఆఫ్ఘనిస్తాన్ ఎప్పుడు అవకాశం దొరుకుతుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంది. కారణం అంటే 15 లక్షల మంది ఆఫ్ఘనిస్తాన్ని ఒక నెల రోజుల్లో మీరు పోతారా పోరా అని చెప్పేసి వాళ్ళని తోసివేసింది పాకిస్తాన్. ఆ కడుపు మంట వాళ్ళలో రగులుతూనే ఉంది. ఎప్పుడు అవకాశం వస్తుందా, ముప్పేట దాడి ఎప్పుడు చేద్దామా అని. దానికి ఇప్పుడు అవకాశం వచ్చింది. పిచ్చ కొట్టు కొడుతున్నారు. సుమారు అనధికార వార్తల ప్రకారం మాకు అందిన విశేషాలు ఏంటంటే 300 మంది పాకిస్తాన్ సైనికులు చనిపోయారని. ఓకే, ఇంకో పక్క బెలూచిస్తాన్ ఇదే అవకాశం కదా అని చెప్పి వాళ్ళు ఏం చేస్తారంటే ఆత్మాహుతి దాడులతో 20-30 మంది సైనికుల్ని ఎక్కడ పడితే అక్కడ చంపేస్తున్నారు. ఇంకో పక్క POK నుంచి కూడా వాళ్ళు ఎక్కడ పాకిస్తాన్ సైనికులు కనిపిస్తే వాళ్ళు చంపుతున్నారు. ఇది కాకుండా దేశంలో ఇంకొక కొత్త ఉద్యమం మొదలైంది. ఆ ఉద్యమం వాళ్ళు కూడా పాకిస్తాన్లో అల్లరి చేస్తూ వాళ్ళు అల్లరిని తట్టుకోలేకపోతే పోలీసులు ఈ కాల్పులు జరిపితే 20 మంది చనిపోయారని చెప్పి అక్కడ విధ్వంసం సృష్టిస్తున్నారు. లాగా అరకత్తుల్లో పడిన పోక చెక్కలాగా పాకిస్తాన్ ఉంటే వాళ్ళ ప్రధాని బంకర్లో దాక్కున్నాడు. ఎంతో బీరాలు పలికాడు, అది ఇది ఇది లక్ష్మణ్ కుమార్ లాగా. మరి వెళ్ళి ఎక్కడ దాక్కున్నాడంటే బంకర్లో దాక్కున్నాడు. ఏంటయ్యా అంటే మరి యుద్ధ సమయంలో బంకర్లో దాచడం మా విధి కదండి అంటున్నారు సైనికులు. ఏదేమైనా సరే పాకిస్తాన్కి మూడింది. మరి అవకాశం దొరికితే ముక్క చెక్కలు అవటం ఖాయం, తథ్యం. మరి ఎవరు చేసుకునే కర్మ వారిది. మరి దీంట్లో చక్కగా విలాసాలు చూసేది ఎవరంటే అమెరికా. ఎందుకంటే అది ఎవరినైనా సరే చేరదీస్తుంది. రేపు బెలూచిస్తాన్ కూడా అగ్రిమెంట్కి వచ్చేస్తుంది. మరి రాజకీయాలు ఇలాగే ఉంటాయి. మరి ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నాం, పాకిస్తాన్ అనేది కేవలం లాహోర్ వరకే పరిమితం అయిపోతుందా లేకుంటే పంజాబ్ వరకు పరిమితం అవుతుందో చెప్పలేం. లేకుంటే అసలు ఒకప్పుడు పాకిస్తాన్ దేశాన్ని ఉండేది అని మనం పుస్తకాల్లో చెప్పినట్టుగా చెప్పుకోవాల్సి వస్తుందేమో. ఇది రాజకీయం. ప్రత్యేకంగా మోడీ గారు, జయశంకర్ గారు వేసిన ప్లాను యమా సక్సెస్. See you, me and Ramji, senior journalist, GUDIGANTALLU TV9. Bye.